అందరికీ నమస్కారం. నేను రాసిన విద్య వికసించేదెలా పుస్తకంలోని ఫోర్త్ టాపిక్ విద్యా వికాసంలో విధులు. మరి ప్రణాళికలు ఎంత పటిష్టమైనవైనా, యాజమాన్యానికి చిత్తశుద్ధి ఉన్నా, ఉపాధ్యాయులలో, తల్లిదండ్రులలో, సమాజంలో ప్రణాళిక లక్ష్యాలపై అవగాహన, పథకాల అమలులో అంకితభావం లేకపోతే విద్యా వికాసం అసాధ్యమవుతుంది. కావున వారి పాత్రలను పరిశీలిద్దాం. పాఠశాల పాత్ర ఎలా ఉండాలి? సమాజానికి నమూనాయే పాఠశాల. సమాజం యొక్క సంస్కృతి సాంప్రదాయాలు పరిరక్షించి ముందు తరాలకు అందజేయు ఏకైక ప్రదేశమే పాఠశాల. పిల్లల యొక్క వ్యక్తిత్వ వికాసం పెంపొందించుటలో పాఠశాల ప్రముఖ పాత్ర వహిస్తుంది. సమాజంలోని దురాచారాలను, మూఢ విశ్వాసాలను తొలగించి శాస్త్రీయ దృక్పథం పెంపొందించే ప్రదేశం పాఠశాల. నాయకత్వ లక్షణాలు పెంపొందించుటలో పాఠశాల ప్రముఖ పాత్ర వహిస్తుంది. బాల కార్మిక వ్యవస్థను నిర్మూలించి బాలల హక్కుల పరిరక్షణ చేయగల ప్రదేశమే పాఠశాల. భావి భారత ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దగల సరి అయిన ప్రదేశమే మన పాఠశాల. ఎడ్యుకేషన్ సిస్టమ్ డెవలప్మెంట్కు మరి పాఠశాల పాత్ర తర్వాత ముఖ్యమైనది ఉపాధ్యాయుల పాత్ర. గ్రామ పెద్దలు, పాఠశాల కమిటీ సభ్యులతో సత్సంబంధాలు కలిగి ఉండి నమోదు విషయమై వారి సహాయ సహకారాలు పొందాలి. పాఠశాల బోధనాభ్యసన కార్యక్రమాలు విద్యార్థులకు ఆసక్తిదాయకంగా, ఆహ్లాదకరంగా ఉండేలా నిర్వహించాలి. పిల్లల సర్వతోముఖాభివృద్ధికి దోహదపడే శారీరక, మానసిక, ఉద్వేగ, సాంఘిక, నైతిక, మేధోపర రంగాల పట్ల సంపూర్ణ అవగాహన కలిగి ఉండి అందుకు ఉపకరించే కార్యక్రమాలు, కృత్యాలు ప్రణాళికాబద్ధంగా నిర్వహించాలి. సహపాఠ్య కార్యక్రమాలు, పాఠశాల సమావేశాలు ప్రణాళికాబద్ధంగా నిర్వహించాలి. వార్షిక యూనిట్ ప్రణాళికలను రూపొందించి నిర్వహించాలి. విద్యార్థుల అభ్యసన సామర్థ్యాలను ఎప్పటికప్పుడు సమీక్షిస్తూ సవరణలు చేస్తూ వారిని ప్రోత్సహించాలి. సమాజ సహకారంతో పాఠశాల వనరుల అభివృద్ధికి కృషి చేయాలి. తరగతి గదిలో ఉపాధ్యాయుని పాత్ర. పాఠాన్ని ఎలా చెప్పాలో ప్రణాళిక ఉండాలి. పాఠం చెప్పాలనే బలమైన కోరిక ఉండాలి. బోధనా సమయం సద్వినియోగం చేయాలి. సెల్ ఫోన్ ఉపయోగించకూడదు. బ్లాక్ బోర్డుపై రాసే భాష, గీసే చిత్రం విద్యార్థులకు అర్థమయ్యేలా ఉండాలి. పిల్లలు ప్రశ్నలు అడిగేలా ప్రేరేపించాలి. పాఠం ఆసక్తి కలిగించేలా చెప్పాలి. మాట్లాడే భాష పిల్లలకు అర్థమయ్యేలా ఉండాలి. విద్యార్థికి స్నేహితుడిగా, మార్గదర్శిగా ఉండాలి. అవసరాన్ని బట్టి మోతాదు మించని హాస్యం ఉండాలి. క్రమశిక్షణతో ప్రవర్తించాలి. విద్యార్థులు క్రమశిక్షణతో ఉండేలా చూడాలి. పాఠానికి అవసరమయ్యే పరికరాలు వాడాలి. పిల్లలు చెప్పింది కూడా శ్రద్ధగా వినాలి. తప్పనిసరిగా స్పందించాలి. పాఠం మధ్యలో స్వ విషయాలు వద్దు. మతాలు, కులాలపై చర్చే వద్దు. కోపం వచ్చినా ప్రదర్శించకూడదు. పిల్లలు అడిగే ప్రశ్నలకు ఓపికతో సమాధానం చెప్పాలి. సమాధానం బాగా చెప్పిన వారిని ప్రశంసించాలి. పిల్లలందరినీ ఒకే భావంతో చూడాలి. ఏ ఒక్కరి మీద ప్రత్యేక ప్రేమ ప్రదర్శించకూడదు. పాఠం చెప్పేటప్పుడు గడియారం వంక చూడకూడదు.
ముఖం మీద చిరునవ్వు ఉండడం శ్రేయస్కరం. నిర్ణీత సమయానికి పాఠం ముగించేలా ప్లాన్ చేసుకోవాలి. ఇది తరగతి గదిలో ఉపాధ్యాయుని యొక్క పాత్ర. అలాగే తల్లిదండ్రుల పాత్ర. విద్యను బాలబాలికల హక్కుగా గుర్తించాలి. పిల్లల భావి జీవితానికి విద్య కనీస అవసరంగా భావించాలి. బాలబాలికల విద్యా అవసరాల పట్ల వివక్ష చూపొద్దు. తల్లిదండ్రుల, ఉపాధ్యాయుల సమావేశాలకు హాజరు కావాలి. ఇవన్నీ కూడా దాదాపు తల్లిదండ్రుల పాత్ర కూడా ఖచ్చితంగా ఈ విద్యా అభివృద్ధికి ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి మరి సమావేశాలకు హాజరు కావడం కానీ, పిల్లల పట్ల శ్రద్ధ చూపడం ఇవన్నీ కూడా చేయాలి. తమ పిల్లల విద్యా ప్రగతి క్రమశిక్షణపై ఉపాధ్యాయులతో చర్చించాలి. ఇంటి వద్ద పిల్లల అభ్యసనానికి సహకరించాలి. వారిలోని సృజనాత్మకతను అభినందించాలి. పిల్లల ఆరోగ్యం విషయమై శ్రద్ధ వహించి పాఠశాల హాజరు నిరంతరం జరిగేలా చూడాలి. పిల్లల అభిరుచులు, సామర్థ్యాలు తెలుసుకొని వాటి అభివృద్ధికి సహకరించాలి. పిల్లల చదువుకు అంతరాయం కలిగించే పనులను వారికి ఇయ్యరాదు. పిల్లల్లో దాగి ఉన్న అద్భుతమైన సామర్థ్యాన్ని మెరుగుపరిచే దిశగా ఆలోచిస్తూ ఉపాధ్యాయుల సహకారం తీసుకోవాలి. ఇది తల్లిదండ్రుల పాత్ర. అలాగే సమాజం, సొసైటీ పార్టిసిపేషన్ ఎంత ఉండాలి, మరి రోల్ ఆఫ్ సొసైటీ కూడా మనం చూద్దాం. పాఠశాలలు ఇతర అనుబంధ సంస్థలను సమన్వయపరచాలి. పాఠశాల వనరుల అభివృద్ధికి తోడ్పడాలి. సామాజిక వనరులు పాఠశాల విద్యార్థులకు అందుబాటులో ఉండేలా వారి అభివృద్ధికి తోడ్పడేలా సహకరించాలి. ప్రభుత్వ పరంగా విద్యార్థులకు అందే ఏ ప్రోత్సాహకాలు దుర్వినియోగం కాకుండా పర్యవేక్షించాలి. జాతీయ పండుగలు, పాఠశాల కార్యక్రమాల నిర్వహణలో ఉపాధ్యాయులకు సహకరించాలి. నెక్స్ట్ టాపిక్, ఫిఫ్త్ టాపిక్, ఇది సహపాఠ్య కార్యక్రమాలు, కో కరికులర్ యాక్టివిటీస్. ఇది దీనికి సంబంధించి చూద్దాం. ప్రాథమిక దశలో ఆటలు ఆడటానికి, పాటలు పాడడానికి, మంచి బొమ్మలు గీయడానికి, తరగతిని అందంగా అలంకరించడానికి విద్యార్థులు ఎంతో ఉత్సాహాన్ని ప్రదర్శిస్తారు. అంతేకాదు, పద్యాలు, గేయాలు, కథలు, నృత్యాలు మరియు సృజనాత్మక కృత్యాల పట్ల ఎంతో మక్కువను కలిగి ఉంటారు. ఉపాధ్యాయులు ఇలాంటి కృత్యాలు పిల్లలతో చేయించడం వల్ల వారికి బడి పట్ల ఆకర్షణ ఏర్పడుతుంది. ఈ విషయాన్ని మనం ఒకసారి ఆలోచిద్దాం. మరి ఏంది, విద్యార్థులు నిరంతరం ఆటలంటే ఇష్టం కాబట్టి నిత్య జీవితంలో సినిమా పాటలు అలవోకగా పాడగలిగే పిల్లలు పాఠశాలలో జాతీయ గీతాన్ని, పాఠ్యాంశ గేయాలను ఎందుకు స్పష్టంగా పాడలేకపోతున్నారు అనేది మనందరం కూడా క్వశ్చన్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. అందరు పిల్లలు ఆటలు ఆడుతున్న జాతీయ స్థాయికి ఎందుకు ఎదగలేకపోతున్నారు? ఒకరోజు బడిలో గడిపే సమయం పూర్తయ్యేలోగా ఎంతమంది పిల్లలు అలసిపోకుండా ఉంటున్నారు? విద్యార్థులు ఎంతమంది బొమ్మలు గీయడం, కథలు చెప్పడం సొంత ఆలోచనలతో భయం లేకుండా చేయగలుగుతున్నారు?
పని అనుభవం ద్వారా ఎంతమంది పిల్లలు సృజనాత్మకంగా కృత్యాలు చేయగలుగుతున్నారు? ఇవన్నీ సమర్థవంతంగా చేయలేకపోవడానికి కారణం పిల్లలకు ప్రాథమిక దశ నుండే పాఠ్యేతర అంశాలు నేర్చుకోవడానికి తగినంత అవకాశం కల్పించకపోవడమే. పిల్లలకు ప్రారంభ దశ నుండే పాఠ్యేతర అంశాలపై ఆసక్తి పెంపొందిస్తే వారిలో సమగ్ర మూర్తిమత్వం అభివృద్ధి చెందుతుంది. మరి మన ప్రాథమిక పాఠశాలల్లో పాఠ్యేతర అంశాలకు కూడా సమయం కేటాయించబడినప్పటికీ బోధన ఎంతవరకు ఆశించిన రీతిలో జరుగుతున్నది, ఎందుకు నిర్లక్ష్యం చేయబడుతున్నదో ఆలోచించాల్సిన అవసరం మనందరిపై ఉన్నది. ముందుగా సహపాఠ్య అంశాల ప్రాధాన్యతను తెలుసుకుందాం. యోగా, ఇది June twenty first yoga day కూడా మనం జరుపుకుంటాం. వ్యాయామం, ధ్యానం. అందులో ఆధునిక జీవితంలో వచ్చిన మార్పులు, పెరిగిన వేగం, అంతులేని పోటీతత్వం ఈ తరం విద్యార్థిని విద్యార్థులను ఉక్కిరి బిక్కిరి చేస్తున్నాయి. వీటికి తోడు సామాజిక జీవితంలోని అలజడి ఆందోళనకు గురి చేస్తుంది. చదువుల ఒరవడి వడివడిగా మారిపోతుంది. ఉపాధికి పనికి వచ్చే శిక్షణలు ఎన్నో ఉన్నా జీవితంలో స్థిరపడాలంటే ఏది చదవాలో తేల్చుకోలేని పరిస్థితి. ఈ క్రమంలో నిలకడ, భయరాహిత్యం, ఆత్మవిశ్వాసం, ప్రజ్ఞా పరిపూర్ణత, ఏకాగ్రత లోపిస్తున్నదని విద్యార్థుల ఆందోళన. వీటికే కాదు, ఇంకా ఇటువంటి అనేక ఆందోళనకర సమస్యలకు ఏకైక పరిష్కారం అందించే మార్గం ఇది. దీనిలో వ్యాయామం, ధ్యానం, ఆరోగ్య రహస్యాలు అంతర్లీనంగా ఉన్నాయి. భారతీయ సంస్కృతిలో ఒక అంతర్భాగంగా, ఒక జీవన విధానంగా వేదకాలం నుంచే యోగాభ్యాసం ఉంది. యోగ సాధన ద్వారా పొందగల ప్రయోజనాలు అనంతం. దీర్ఘరోగ నివారణి వంటి గుణాలు మొదలు ఉత్సాహం, ఉల్లాసం, ఉరకలేసే విద్యార్థి లోకపు సమస్త సమస్యలకు యోగతో సమాధానం లభిస్తుంది. ఆటలు. ఈ ఆటల ద్వారా మానసికోల్లాసాన్ని కలిగించడమే కాక శారీరక దారుఢ్యాన్ని కలిగించవచ్చు. ఆనందంగా ఎదుగుతారు, సామూహికంగా కలిసిమెలిసి ఉండగలరు, నాయకత్వ లక్షణాలు పెరుగుతాయి, పోటీతత్వం పెంపొందించుకుంటూ ఉల్లాసంగా ఎదుగుతారు. కథలు పిల్లల్లో ఉన్నతమైన నైతిక విలువల్ని, పిల్లల ఆలోచన శక్తిని మరియు ఊహాశక్తిని పెంపొందించ పెంపొందింపజేసేవే కథలు. అంతేకాకుండా విద్యార్థుల్లో విస్తృత పదజాలాభివృద్ధి, పదాల వినియోగం మరియు సృజనాత్మక నైపుణ్యం మొదలగునవి అభివృద్ధి చెందుతాయి. పద్యాల వల్ల ఏం లాభం? పిల్లల్లో వివేచన శక్తి, ధారణ శక్తి, అపారమైన విలువలు పెంపొందించేందుకు పద్యాలు ఉపయోగపడతాయి. గేయాలు, పాటలు. గేయాలు, పాటలు ద్వారా విద్యార్థుల మనసును రంజింపజేయవచ్చు, వినడం సామర్థ్యాన్ని అభివృద్ధి చేయవచ్చు. పాఠశాల అంటే విద్యార్థుల్లో ఉన్న భయాన్ని పోగొట్టవచ్చు, విస్తృతమైన పదజాలాన్ని అభివృద్ధి చేయవచ్చు. వీటితో పాటు వ్యాయామ విద్య, కళా విద్య, నైతిక విద్య, గ్రంథాలయ పుస్తక పఠనం మొదలగు సహపాఠ్య అంశాలకు కూడా అత్యధిక ప్రాధాన్యతనివ్వాలి. ఇంత ప్రాధాన్యత ఉన్న పై సహపాఠ్య కార్యక్రమాలను తప్పనిసరిగా ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలల్లో అమలు చేయాల్సి ఉంది. దీనికోసం ప్రభుత్వ ఉన్నతాధికారులు ఆలోచించి ప్రస్తుతం ఉన్న పాఠశాలల పని గంటలు పెంచి కాలక్రమ పట్టికలో సహపాఠ్య కార్యక్రమాలకు స్థానం కల్పించి అమలుకు చర్యలు తీసుకోవాలి. ప్రతి పాఠశాలలో సహపాఠ్య కార్యక్రమ నిర్వాహకులు ఉండేలా చూడాలి. అయితే పాఠశాల పని గంటలు పని దినాలు పెంచితే విద్యార్థులపై మానసిక ఒత్తిడి పెరుగుతుందనేది ఒక అపోహ మాత్రమేనని చాలామంది అభిప్రాయం. ఎందుకంటే ప్రస్తుత విద్యా విధానం రూపకల్పన కృత్యాధార పద్ధతిలో ఆటపాటలతో మరియు సహపాఠ్య కార్యక్రమాలు మిళితం చేసి ఉండడంతో పాఠశాల యొక్క ఆహ్లాద వాతావరణంలోనే విద్యార్థులు ఎక్కువగా ఉండడానికి ఇష్టపడతారు. అంతేకాకుండా ఉన్నత విలువలు గల భావి భారత పౌరులు తయారు కావాలంటే ఉన్నత వ్యక్తిత్వం గల గురువుల వద్దనే వారు ఎక్కువ సమయం ఉండాలి. పై సహపాఠ్య కార్యక్రమాలను పాఠశాలల్లో అమలుకు పాఠశాల ప్రధానోపాధ్యాయుడు బాధ్యత తీసుకుని మిగతా ఉపాధ్యాయుల మరియు సహపాఠ్య కార్యక్రమ నిర్వాహకుల సహకారంతో వీటిని నిర్వహించి ఉన్నత విలువలు, క్రమశిక్షణ గల బాలల్ని తయారు చేయాలని విజ్ఞప్తి. ఇది ఐదో టాపిక్. ఇది నెక్స్ట్ సిక్స్త్ టాపిక్, పిల్లల సమస్యలను ఎలా పరిష్కరించగలం. ఇది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. Okay, thanks.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.